Hello guys, welcome to Pakka Telugu. Sankranti festival ఈ పండగ వాతావరణంలో స్టార్ హీరోల మూవీస్ రిలీజ్ అయితే ఫ్యాన్స్ అందరికీ మరొక పండగే. ప్రతి సంక్రాంతికి కొంతమంది మాస్ మూవీస్తో వస్తే, మరికొంతమంది కామెడీ మూవీస్తో, మరికొంతమంది ఫ్యామిలీ మూవీస్తో వస్తారు. సీనియర్ హీరోస్లో మాస్ ఫ్యాన్ బేస్ ఉన్న చిరు, బాలయ్య ఎక్కువగా మాస్ మూవీస్తో వస్తే, వెంకటేష్, నాగార్జున గారు మాత్రం క్లాస్ మూవీస్తో వచ్చారు. ప్రెజెంట్ ఉన్న టైర్ 1 హీరోస్ అయితే కొన్నిసార్లు ఫ్యామిలీ మూవీస్తో వస్తే, మరికొన్నిసార్లు మాస్ మూవీస్తో వచ్చి సంక్రాంతికి థియేటర్లో సందడి చేశారు. అయితే మనం ఈ వీడియోలో 2015వ సంవత్సరం నుండి 2025వ సంవత్సరం వరకు అసలు ఎంతమంది సంక్రాంతికి ఫ్యాన్స్ ముందుకు వచ్చారో, ఎంతమంది విన్నర్స్గా నిలిచారో చూద్దాం. ఫస్ట్ మనం 2015 నుండి చూసుకుంటే 2015లో వెంకటేష్ గారు మరియు పవన్ కళ్యాణ్ గారు నటించిన గోపాల గోపాల మూవీ జనవరి 10, 2015లో రిలీజ్ అయింది. అయితే 2 వారాల గ్యాప్ తర్వాత అంటే జనవరి 23న కళ్యాణ్ రామ్ హీరోగా అనిల్ రావిపూడి డైరెక్షన్లో వచ్చిన పటాస్ మూవీ రిలీజ్ అయింది. వీటిలో గోపాల గోపాల మూవీ హిట్గా నిలిస్తే పటాస్ మూవీ 28.7 కోట్లు కలెక్ట్ చేసి బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. 2016 ఈ సంక్రాంతికి 4 సినిమాలు రిలీజ్ అయ్యాయి. అవే నాగార్జున గారి సోగ్గాడే చిన్ని నాయన, నాన్నకు ప్రేమతో, ఎక్స్ప్రెస్ రాజా అండ్ డిటెక్టివ్. ఈ 4 సినిమాలు కూడా సూపర్ హిట్గా నిలిచాయి. బట్ ఫైనల్గా మాత్రం సోగ్గాడే చిన్ని నాయన, నాన్నకు ప్రేమతో సినిమాలు సంక్రాంతి విన్నర్గా నిలిచాయి. నెక్స్ట్ 2017 ఈ సంక్రాంతి అనేది మెగా ఫ్యాన్స్కి మరియు నందమూరి ఫ్యాన్స్కి ఒక స్పెషల్ అనే చెప్పొచ్చు. ఎందుకంటే 10 సంవత్సరాల గ్యాప్ తర్వాత చిరంజీవి గారి నుండి వస్తున్న 150వ సినిమా మరియు బాలకృష్ణ గారి 100వ సినిమా అండ్ వీటితో పాటు సర్వానంద్ గారు నటించిన శతమానం భవతి మూవీ రిలీజ్ అయింది. వీటిలో ఖైదీ నెంబర్ 150 మూవీ వరల్డ్ వైడ్గా 164 కోట్ల గ్రాస్ని కలెక్ట్ చేసి చిరంజీవి గారిని సంక్రాంతి విన్నర్గా నిలబెట్టింది. నెక్స్ట్ 2018 ఈ సంక్రాంతికి 3 సినిమాలు రిలీజ్ అయ్యాయి. అవే రంగుల రాట్నం, జైసింహ అండ్ అజ్ఞాతవాసి. ఇందులో రంగుల రాట్నం మూవీ యావరేజ్గా నిలిస్తే అజ్ఞాతవాసి మాత్రం డిజాస్టర్గా నిలిచింది. కానీ బాలకృష్ణ గారు నటించిన జైసింహ మూవీ హిట్గా నిలిచి బాలయ్య బాబుని సంక్రాంతి విన్నర్గా నిలబెట్టింది. నెక్స్ట్ 2019 ఈ సంక్రాంతికి 3 పెద్ద సినిమాలు రిలీజ్ అయ్యాయి. అవే రామ్ చరణ్ గారి వినయ విధేయరామ, బాలకృష్ణ గారి కథానాయకుడు, వెంకటేష్ అండ్ వరుణ్ తేజ్ల మల్టీస్టారర్ మూవీ F2. వీటిలో వినయ విధేయరామ, కథానాయకుడు మూవీస్ డిజాస్టర్గా నిలిస్తే F2 movie మాత్రం 185 కోట్ల గ్రాస్ని కలెక్ట్ చేసి సంక్రాంతికి వెంకటేష్ని విన్నర్గా నిలబెట్టింది. నెక్స్ట్ 2020 ఈ సంక్రాంతికి కూడా 3 పెద్ద సినిమాలు బరిలోకి దిగాయి. అవే మహేష్ బాబు గారి సరిలేరు నీకెవ్వరు, అల్లు అర్జున్ అలవైకుంఠపురంలో, కళ్యాణ్ రామ్ గారి ఎంత మంచివాడవురా మూవీస్. ఇందులో కళ్యాణ్ రామ్ గారు నటించిన ఎంత మంచి వాడవురా మూవీ ఫ్లాప్గా నిలిస్తే సరిలేరు నీకెవ్వరు మూవీ బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. అయితే అలవైకుంఠపురంలో movie non Baahubali industry hit అయ్యి అల్లు అర్జున్కి ఫస్ట్ ఇండస్ట్రీ హిట్గా నిలిచి అల్లు అర్జున్ని సంక్రాంతి విన్నర్గా నిలబెట్టింది. నెక్స్ట్ 2021 ఈ సంక్రాంతికి 4 మూవీస్ రిలీజ్ అయ్యాయి. అవే విజయ్ గారి మాస్టర్ మూవీ, రామ్ హీరోగా రెడ్ మూవీ, బెల్లంకొండ శ్రీనివాస్ హీరోగా అల్లుడు అదుర్స్ మూవీ, రవితేజ గారి హీరోగా క్రాక్ మూవీ. అయితే ఈ 4 మూవీస్లో క్రాక్ మూవీ సూపర్ హిట్ అయ్యి రవితేజని విన్నర్గా నిలబెట్టింది. నెక్స్ట్ 2022 ఈ సంక్రాంతికి Rowdy Boys, Bangarraju, Hero movies release అయ్యాయి. ఇందులో రౌడీ బాయ్స్, హీరో మూవీస్ ఫ్లాప్గా నిలిస్తే బంగారాజు మూవీ మాత్రం జస్ట్ యావరేజ్గా నిలిచింది. నెక్స్ట్ 2023 ఈ సంక్రాంతికి 5 సినిమాలు రిలీజ్ అయ్యాయి. అవే తెగింపు, వాల్తేరు వీరయ్య, వీరసింహారెడ్డి, కళ్యాణం కమనీయం, వారసుడు. అయితే వీటిలో వీరసింహారెడ్డి, వాల్తేరు వీరయ్య ఈ 2 మూవీస్ కలెక్షన్స్ పరంగా సూపర్ హిట్ అయ్యాయి. అయితే కలెక్షన్స్ పరంగా చూసుకుంటే మాత్రం వాల్తేరు వీరయ్య మూవీ వీరసింహారెడ్డి మూవీ రికార్డ్స్ని బ్రేక్ చేసి సంక్రాంతి విన్నర్గా నిలిచింది. నెక్స్ట్ 2024 ఈ సంక్రాంతికి 4 మూవీస్ రిలీజ్ అయ్యాయి. అవే గుంటూరు కారం, సైంధవ్, నాసామిరంగ, హనుమాన్. అయితే వీటిలో అతి తక్కువ బడ్జెట్తో వచ్చిన హనుమాన్ మూవీ వరల్డ్ వైడ్గా 350 కోట్లు కలెక్ట్ చేసి సంక్రాంతి విన్నర్గా నిలిచింది. నెక్స్ట్ 2025 ఈ సంక్రాంతికి Game changer, Dakumaharaj, Sankranthiki vasthunnam ఈ 3 మూవీస్ రిలీజ్ అయ్యాయి. అయితే వీటిలో Game changer మూవీ జనవరి 10న రిలీజ్ అయ్యి థియేటర్లో నెగిటివ్ టాక్తో రన్ అవుతుంది. Dakumaharaj మూవీ జనవరి 12న రిలీజ్ అయ్యి మాస్ ఆడియన్స్ని అలరించి బ్లాక్ బస్టర్ టాక్తో రన్ అవుతుంది. Sankranthiki vasthunnam మూవీ జనవరి 14న రిలీజ్ అయ్యి కామెడీ సీన్స్తో ఫ్యామిలీ ఆడియన్స్ని అలరించి బ్లాక్ బస్టర్ టాక్తో రన్ అవుతుంది. అంటే ఈ Sankranti winners బాలయ్య మరియు Venkatesh. So guys, that's the video. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.